ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
మా కొడుకు చనిపోవడం కారణం సి.ఐ.
నా ఇల్లు అయితే మునిగింది, నా కొడుకు అయితే చచ్చిపోయింది సార్.
మా తమ్ముని కోసం పోరాటం మేము ఎక్కడి వరకైనా వెళ్తాం.
కరీంనగర్ జిల్లా చొప్పదండి మండల కేంద్రానికి చెందిన కడారి శ్రావణ్ కుమార్ కరీంనగర్లోని రెవెన్యూ ఆఫీస్ లో రికార్డ్ అసిస్టెంట్ గా విధులు నిర్వహించేవాడు. అయితే నాలుగు నెలల క్రితం అతను సెల్ఫీ వీడియో తీసుకుని మరీ సూసైడ్ చేసుకున్నాడు. అతని మరణానికి మహిళా పోలీస్ స్టేషన్ సి.ఐ శ్రీలత మరియు అతని భార్య వేధింపుల కారణంగానే అతను సూసైడ్ చేసుకున్నాడని వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. గత నాలుగు నెలల నుంచి ఇప్పటి వరకు ఇటు సిపికి డీజీపీ కూడా ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఆమెపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి బాబు, అసలు ఏం జరిగింది? మీ కొడుకు చనిపోవడానికి గల కారణం ఏంటి? సి.ఐ వేధింపులే కారణం అంటున్నారు కదా, మరి సిఐపై మీరు ఏమైనా కంప్లైంట్ చేశారా? అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఏం చెప్పినా ఏం మా చర్య తీసుకుంటారు సార్. నాలుగు నెలలు అయింది. నాలుగు నెలల ఉంది ఇంతవరకు ఏం చేయలేదు. ఏమన్నా అంటే ఏసీపీకి ఫైల్ తీసుకుపోయిండు, ఏసీపీ మాయం చేసిండు. ఇప్పుడు వీళ్ళు కారకులు నవీన్ కుమారు, ఉప్పరి నవీన్, ప్రవీణ్ కుమార్లు వీళ్ళంతా కేసు అయిపోయింది అని చెప్పి వాళ్ళు గప్చుపులు ఉన్నారట. నిన్న వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తే ఈయన ఎంబడి వాళ్ళు కొంతమంది తిరుగుతుండట కొట్టడానికి. మా కొడుకు చనిపోవడం కారణం సి.ఐ. సి.ఐ మేడం ఎట్లా పడితే అట్లా తిట్టింది కాబట్టి వాడు ఆ వేధింపులకు అది కాకుండా వాడు మనసు పెట్టుకొని గడ్డి మందు తాగి చనిపోయింది సార్.
నాలుగు నెలల నుంచి మీరు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు కదా, అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఏం పట్టించుకుంటారు. నేను చొప్పాల్సి ఏంటంటే చొప్పాల్సి దగ్గరికి పోయా అంటే నేను ఏసీపీకి పంపించమంటే పంపించిన అని అన్నాడు. ఏసీపీ ఏం చేయ మొన్న ఒకసారి వచ్చి మళ్ళా మమ్మల్ని అడిగిండు, పిలిచి కౌన్సిలింగ్ చేసి హైకోర్టు నుంచి వాళ్ళకి వచ్చిన తర్వాత.
చెప్పండి అసలు ఏం జరిగింది? మీ కొడుకు కోడల మధ్య ఎలాంటి విభేదాలు జరిగాయి? సో పోలీసుల్లో కేసు పెట్టిన తర్వాత ఏం జరిగింది? అసలు ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది?
పెళ్ళయి నాలుగు సంవత్సరాలు అయ్యాయి సారు. ఒక్కరోజు వండలే పెట్టలే. అట్లయినా మంచిదే అని నేను బయట వేయలేదు సారు. వేయకపోతే పదిహేను రోజులు ఎటు వాళ్ళ అమ్మ పదిహేను రోజులు రాని బట్టలు అవన్నీ పట్టుకున్నది పోయింది సారు. పట్టుకొని పోయి గమ్మినాపూరు పెండని తీసుకుపోయింది. తీసుకుపోయిన తర్వాత ఇది ఏం లొల్లి పెట్టుకున్నాడు ఆడి లొల్లి మనకు తెలియదు సార్. తెలియకపోతే సప్పుడేకనే జంగాలకి వెళ్ళి భయపడి అత్తేళ్ళ మానమావ మోకాళ్ళ నడుమ కట్టెలు పెట్టుకుంటా వత్తిండట. మాకెళ్ళ బాబురావు అని సెల్లు వీడియోలు ఉన్నది. ఇక ఆడికి జరిగింది అయిపోయింది సారు. నా కొడుకు సప్పుడకనే వచ్చిండు. సప్పుడకనే వచ్చి మళ్ళీ తెల్లారి అనుసంధాలాడు బట్టలు పట్టుకొని వచ్చిండు సారు. బట్టలు పట్టుకొని మొత్తం వచ్చినాక బత్తుల మాదర్ నుసుదు నువ్వు రా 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 పెద్ద మనుషులు వస్తాను ఆ ఊరు నుంచి అనే వాళ్ళే మేము పోయినాం సారు. వాళ్ళ పేరు మాకు తెలియదు. వాళ్ళు మా బిడ్డలను అంగడి అంగడి చేసి కథ. ఇగో ఈమెను పెద్ద ఆమె వాళ్ళు ఎటు పడితే అటు తిట్టుకుంటా మీరే పడ్డారు. వాళ్ళ పేరు తెలియదు సారు. నా ఇల్లు అయితే మునిగింది, నా కొడుకు అయితే చచ్చిపోయింది సారు. అదైతే మంచిగానే ఉన్నది, డ్యూటీ చేస్తుంది, ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్ ఈ నాలుగు నెలల నుంచి. అయిన తర్వాత ఇక సపరేట్గానే ఇక అద్దు ఇల్లు కాలు చేత పిల్ల ఈ నుండి అన్నాడు కదా, అద్దు బిడ్డ ఇల్లు అద్దు ఈ కొట్లాట అద్దు, నీ కారు కొని ఇక్కడ నుంచి డ్యూటీ లేదు అన్నది. సరే బిడ్డ అందరం వీడు ఉందామంటే లేదు వీడు అద్దు అన్నది. అద్దు అన్న తర్వాత ఇక అద్దు బిడ్డ లొల్లి పిల్ల పాపాయ అన్నాం. మేము సపరేట్గానే వచ్చినాం. వచ్చేటాలకు మమ్మల్ని కట్టెల దారి తీసడానికి వచ్చిందని పోలీస్ స్టేషన్లో పెట్టింది. పోలీస్ స్టేషన్లో పెట్టిన వాళ్ళు అద్దు ఇల్లు అద్దు కాలు చేత పాప ఉన్నది అని కూడా చెప్పిన సార్ నేను. అన్నాక ఇను లేదు. ఇక ఇక సీఎం మేడం అరే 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 జాబ్ చేసేటోని వారా ఇక నోటికి వచ్చిన బూతు తిట్టింది, ఈమెను తిట్టింది నా బిడ్డను తిట్టి నేను పెట్ట మేడం నాకు కాలు చేత పాప ఉన్నది అంటే వీడు నాకు అద్దు, నాకు తండ్రి లేనాడు నా పాపకు తండ్రి లేనాడు అని అది సంతకం పెట్టింది. అది సంతకం పెట్టిన వాళ్ళు సీఎం మేడం ఇన్ని తిట్టి పెట్టిపించింది. ఇవాడికి జరిగింది అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత మళ్ళా పదిహేను రోజులు కాలే వరకట్నం కేసు పెట్టింది. వరకట్నం కేసు పెట్టేటాలకు ఇక ఫోను చేసుకుంటా బాగా బెదిరించుడు వీన్ని.
ఎవరు ఎవరు బెదిరించారు ఫోన్ చేసుకుంటారు?
మేడం రారా రారా సెల్లు సెల్లు వీడియోలు ఉన్నది సారు, నాకు సరిగా చెప్పరాదు మీరు తప్పు. ఇక బెదిరించినాక అంద అద్దురా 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 అని నేను ఇటు అటు ఇటు అటు అన్న అన్నాక మేడం మీరు ఇంటికి వచ్చి పట్టుకపోండి అని చెప్పిండు. నేనెందుకు అత్తరా వాడకావు అని ఇక నా ఇక నిమిష నిమిషానికి అని ఫోన్ చేసుడు. ఫోన్ చేసేటాలకు వాడు గడ్డు మందు అయింది సార్. వాడు గడ్డు మందు తాగిన తర్వాత అయ్యో నా కొడుకు ఎట్లుంటాడో అని గవర్నమెంట్ దవాఖాన తెస్తే అద్దు బతకడని వాళ్ళ ప్రైవేట్ చేసినాం. ఇక పెద్ద పెద్ద లీడర్లతోటి ఫోన్ చేపించుడు, తల్లి పిల్ల అడుగు సచ్చిండా బతికిండా అని ఫోన్ చేపిస్తే ఇక మేము అత్త కూడా సపరేట్గానే ఉన్నాం, మా కొడుకు బతకాలే అని ఉన్నాం. ఉండేటాలకు పాపను చూస్తా పాపను చూస్తా అనేటాలకు మా చిన్నాలుడు తీసుకొత్తిట నా బతుకుతాడు కావచ్చు అని తోలుతాడు, ఎవడో బాడుకావు మాకు తెలియదు అన్నాక ఇక సపరేట్గానే ఉన్నాం. ఇక చనిపోయింది సారు. ఆడు చనిపోయినాక ఈ పోలీసులు అడుగు గడుక్కు మమ్మల్ని ఏం న్యాయం చేయనే లేదు, మమ్మల్ని ఏం కూడా మాకు ఏం న్యాయం చేయలే పోలీసులు అనేటోళ్ళు. ఆ సర్కారు దవాఖాన నిండా వాళ్ళే సారు. సర్కారు దవాఖాన నిండా వాళ్ళే అయితే అట్లా ఆయన ఇట్లా అనేటాళ్ళకి ఇక ఇక మేము పోస్ట్ మార్టం చేసినాం, ఇంటికి తీసుకుపోయినాం. ఇక మేము అనుకున్నాం కాలు చేత పాపాయ్ తెల్లారత్తది కావచ్చు అన్న లోకంలో మేము రాలే.
చెప్పండి, వాళ్ళ సిస్టర్స్ కూడా ఉన్నారు. అసలు మీ ఏం జరిగింది? ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు కదా, చావుకు మీ బ్రదర్ చావుకు ప్రధాన కారణం మహిళా సి శ్రీలత అంటారు కదా. సో నాలుగు నెలల నుంచి ఎందుకు ఆమెపై చర్యలు తీసుకోవడం లేదు?
ఎందుకు చర్యలు తీసుకోవటం లేదంటే ఆమె కూడా పోలీసు డిపార్ట్మెంట్కు చెందింది కదా, ఆ పక్షంలో పోలీసులు నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు.
పోలీసు వాళ్ళు అమ్మ పోలీసు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు
ఆ డిపార్ట్మెంట్ వ్యవస్థ అంతా ఒకటి. ఇప్పుడు సామాన్యులకు ఒక న్యాయం, ఆమె పోలీసు కాబట్టి మాకెట్లా న్యాయం జరుగుతుంది?
పోలీసు వాళ్ళు
ఇప్పుడు నాలుగు నెలల నుంచి మాకు ఎటువంటి మేము ఆ మానవ హక్కుల అక్కడికి వెళ్ళినాం, ఎస్టీ ఎస్సీ కార్పొ అటు వెళ్ళినాం.
కమిషన్
ఆ తర్వాత ఇప్పుడు హైకోర్టును అప్రూవ్ అయినాం.
డిఐజీ ఆఫీస్.
ఏదైనా కూడా మేము ఆఖరికి డిఐజీని కూడా మేము మా విన్నపం మేము చెప్పుకున్నాం. ఎక్కడి నుండి వచ్చినా కూడా ఆమె మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. మా తమ్ముడు జూలై ఏడున గడ్డి మందు తాగిండు, కడారి శ్రవణ్ కుమార్. జూలై పదమూడు తారీఖు చనిపోతే మనకి చనిపోయిన మూడో రోజుకు మనం స్టేట్మెంట్ ఇవ్వాలి. జూలై పదిహేడు తారీఖు రోజు సిపి మాధవి మా మా కేసున ఇన్వెస్టిగేషన్ అని చెప్పారు. వాళ్ళ హస్బెండ్ ఫైవ్ మా మా బ్రదర్ చనిపోయిన ఫైవ్ డేస్ తర్వాత చనిపోయిండు. మీరు ఏమైంది అంటే వాళ్ళ భర్త చనిపోయిండు అంటే దానికి మాకేం సంబంధం, వాళ్ళలాంటి బాధ మాది కూడా. ఇప్పుడు సిఐ మేడము కేసు పెట్టినప్పుడు ఏకపక్షాన వ్యవహరించి మా తమ్ముణ్ణి వల్గర్గా మాట్లాడడం. ఇప్పుడు ఆమె బతుల నీలిమ అనే అమ్మాయి గత నాలుగు సంవత్సరాలల్లా మా ఇంటికాడ ఉన్నది ఒక సిక్స్టీన్ డేస్. ఆమె ఎప్పుడూ సెవెన్ స్ట్రీట్లోనే ఉంటది. మా మీద వరకట్నం కేసు పెట్టింది, పెట్టని నువ్వు అది ఎంతవరకు నిజ, నీ ముందు కూర్చొని ఏం జరిగిందో చెప్పలేని స్థితిలో ఉన్న మనిషి ఎవరో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కొట్టిండు అంటే నువ్వు ఎట్లా నమ్ముతావు? దానికి మరి ఏడగొట్టిండు అమ్మ అనేది నువ్వు అడగాలి. సరే ఆమె మా ఆమె ఒక లేడీ కాబట్టి ఆమెకు నువ్వు సపోర్ట్ చెయ్యి. నేను కూడా లేడీనే, నా మీద కేసు పెట్టినంత మాత్రాన నేనేం నిర్దోషిని కాదు. మా బాధ కూడా వినాలి కదా మేడం అనేటమే, మా బాధ వినాలి. మా తమ్ముడు చెప్పు ఏం జరిగింది అని చెప్ప తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయకుండా నువ్వు అసలు నిన్ను చూస్తే గవర్నమెంట్ జాబ్ లాగా ఉన్నవారా, నిన్ను నీకు అసలు పెళ్ళి ఎందుకురా అని అని లేచి గల్ల పట్టింది. గల్ల పట్టేసరికి నేను మధ్యలో ఇన్వాల్వ్ అయినా.
మేడం మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొద్దు, ఫ్రెండ్లీ పోలీస్ అని అన్నప్పుడు మేము మాట్లాడినాం. ఆమె ఏం మా మీద పిటిషన్ ఇచ్చింది, ఆ పిటిషన్ కు మీరు ఏంటిదో మాకు కూడా జవాబు చెప్పాలని నేను అడిగితే నువ్వే వతివి అని అన్నది. మర్యాదగా మాట్లాడుండ్రి అని అన్నా. నువ్వు నీ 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 వృత్తికి మేము గౌరవం ఇచ్చి మంచిగా మాట్లాడుతున్నాం, రివర్స్ నేనంటే మీరేం చేస్తారు మేడం అని అడిగినా నేను. అంటే నువ్వెవరు, నువ్వు ఫస్ట్ బయటకు, అరే దీన్ని చూసుకొని నువ్వు ఇంత ఎగురుతున్నావారా, నేను బ్రోకర్ కేసు పెడతా, ఇది బ్రోకరిజం చేస్తుందట, మాకు ఆల్రెడీ రిపోర్టింగ్ ఉంది, ఎక్కువ మాట్లాడితే నీ ప్రైవేట్ పార్టీలో కట్టే పెడితే ఏమనుకుంటున్నావే, నీ నిక్కు కాస్త అది ఇది అంటే, మరి పెట్టండి మేడం, నేను చేసిన తప్పు నా బ్రోకరిజం నువ్వు చూపియాలి. ఇప్పుడు నేను మీడియా వాళ్ళని పిలిపిస్తా అంటే నన్ను మెడలు బట్టి బయటికి నూకేపించారు. నేను బయట నిలిచిన చుట్టూ అంతా మగవాళ్ళు, మగవాళ్ళ ముందు నన్ను అసభ్యకరంగా మాట్లాడే రైట్స్, ఆమె కూడా ఒక మహిళ. ఇప్పుడు నేను సంసారం చేసుకునే ఆడామను, బ్రోకర్ కేసు అంటే మాకు భయం కదా, మా తమ్మునికి భయం కదా, నిజంగానే మా అక్క మీద కేసు పెడతారేమో అని బాగా భయానికి లోనైండు ఆయన. లోనైండు. చట్టం మా చేతులు ఉంది, మేము ఏ ఏం చెప్పినా కూడా మీకు ఎటు ఎక్కడ మీకు దిక్కున్న చోట చెప్పుకో అని అన్నది. సరే అని నేను ఆమెతో వాదించడం జరిగింది. మా తమ్ముడు అక్కడ ఏడుస్తా ఉంటే సరే మేము తప్పు చేసినట్టు ప్రూవ్ అయినాక నువ్వు ఇవన్నీ మాట్లాడాలి, మహిళా పోలీస్ స్టేషన్ అంటే ఫస్ట్ నువ్వేం జరిగింది అనేది కౌన్సిలింగ్ ఇవ్వండి మేడం, డైరెక్ట్ నువ్వు మా తమ్ముడిని ఎందుకు తిడుతున్నావు అని నేను క్వశ్చన్ చేసిన తర్వాత తమ్ముడు మా పేరెంట్స్ను కూడా ఈ నాలుగు సంవత్సరాలలో ఎన్నడూ చూడలేదంటే, నౌకరి చేసుకునేది నీ అయ్యా, నువ్వు నువ్వు నీకు పెళ్ళేందుకురా, నువ్వు పెద్ద తాగుబోతు అనమాట, నువ్వు లోపరుగా అనమాట, నీ అంత వేస్ట్ క్యాండిడేట్కి అది ఎట్లుంటదిరా అని మాట్లాడింది. నీ దగ్గరికి మేము న్యాయం జరుగుతుందని వచ్చినాం, నువ్వు మా తమ్ముడు తాగుబోతాడు అయితే మరి రికార్డ్ అసిస్టెంట్ గా జాబ్ ఎట్లా చేస్తాడు ఆయన, నువ్వు అట్లా ఎట్లా మాట్లాడతావు తెలుసుకోకుండా, తల్లిదండ్రులకు సేవ చేయొద్దని చెప్పడానికైనా నిన్ను ఉద్యోగం ఇచ్చి జీతం పెట్టి నువ్వు ఒక మంచి ఉన్నత అధికారి అయి ఉన్నావు, ముసలోళ్ళని చూడకపోతే శిక్ష అని మీరే అంటారు. ఇప్పుడు ఆమె నీకు కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన నువ్వు అట్లా మాట్లాడితే కంప్లైంట్ ఇచ్చిన మనిషికి ఎక్కువ సపోర్ట్ దొరుకుతుంది. ఆమె ఇంకా మా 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 మీద ఇంకా ఉన్నాయి లేని చెప్పడానికి ఎంతో అవకాశం ఉంటుందా? సరే అది జరిగింది. నాలుగు నెలల మా తమ్ముడు సూసైడ్ సూసైడ్ అయిపోయింది, అంత అయిపోయింది. మాకు ఈ లొల్లిలో తెలిసింది ఏంటంటే బత్తుల నీలిమ అనే అమ్మాయికి ఇదివరకే నాలుగు వివాహాలు అయినాయి. అదే టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో పంచాయత్ చేయించుకొని అక్కడనే ఆ పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పంద పత్రాలతో విడాకులు అయినాయి అని తెలిసింది. నేను అది కూడా అడిగిన మేడం, మీ స్టేషన్లోనే ఆమెకు అక్రమ సంబంధాల కేసు మే ముప్పై తారీఖు జూన్ మే ముప్పై తారీఖు రెండు వేల ఇరవైలో ఇదే స్టేషన్ లో కేసు బుక్ అయింది మా మీద. అప్పుడు ఆమె అక్రమ సంబంధాలు ఉన్నాయి, మేనమామ ఇంటికి తీసుకుపోయి మేనమామ మా తమ్ముడిని కొడితే మా తమ్ముడు కొట్టిండని ఇక్కడ వచ్చి కేసు పెడితే నిజ నిజాలు విచారించకుండా మీరు ఎట్లా మాట్లాడుతున్నారు, మేము సిపిని కలుస్తామని నేను అన్నా.
నీకు ఒక్కసారి చెప్తే అర్థమైతలేదు అయ్యా, బయటికి నడు, దీన్ని ఎవరు రాణిస్తారు, అసలు దీని మీద ఫస్ట్ కేసు బుక్ చేయాలి అని అన్నాక మేము సైలెంట్ అయ్యి ఆ రోజు వెళ్ళిపోయినాం. మళ్ళీ మే పదిహేడు తారీఖు రోజు పెద్ద మనుషులను తీసుకొచ్చుకోని అంటే తీసుకుపోయినాం. తీసుకుపోయినాక అరే నీ అసొంటోనికి పెళ్ళం అది రానంటుందిరా, నువ్వు గిట్లా ఇప్పుడు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద సిగ్నేచర్ పెట్టకపోతే మీ అక్క మీద బ్రోకర్ కేసు పెట్టి లోపలేస్తా, నీ మీద కూడా ఉన్నాయి లేని కేసులు ఎత్తా, నువ్వు నౌక ఎట్లా ఎత్తో మేము చూస్తాం, ఏమనుకుంటున్నావురా సి ఐ, నేను శ్రీలత మేడం అంటే నా గురించి తెలుసుకో బయట నేనేంటిది అని మాట్లాడేసరికి వాడు అమాయకుడు, భయపడతారా? భయపడి ఆమె చెప్పిన దగ్గర ఆమె ఆమె చెప్పిన దగ్గర సిగ్నేచర్ చేసింది. మే పదిహేడు తారీఖు మ్యూచువల్ అండర్స్టాండింగ్ కింద ఒక పేపర్ మీద బత్తుల నీలిమ అనే అమ్మాయి, ఆమె తరపు పెద్ద మనిషి ఉప్పారి నవీన్ కుమార్, కడారి శ్రవణ్ కుమార్ మా తరపు పెద్ద మనిషి కిషన్ ఠాకూర్, వీళ్ళు ఒక పత్రం మీద సంతకం చేసిర్రు. మేడం అది మాకు జిరాక్స్ ఇయ్యండి అని నేను అడిగిన. కోర్టుకు పోతుంది డైరెక్ట్, మీకు ఇయ్యమని చెప్తే మేము అదే నిజం అనుకున్నాం. అదే నిజం అనుకుని ఇక ఆల్రెడీ మ్యూచువల్ అంటే ఇంకా డైవర్స్ అయిపోయినాయి అనుకున్నాం. పాప ఉన్నది కదా అని అడిగితే పాపకు మీకు సంబంధం లేదని చెప్పింది బత్తుల నీలిమ అనే అమ్మాయి. చెప్పినాక సరే అని మేము ఇక అది అంతటికే క్లోజ్ అయిపోయింది, లొల్లు లేవనుకొని మేము ఉన్నాక మళ్ళీ జూన్ ఇరవై మూడు తారీఖు మా మీద మా కడారి నరసింగమ్మ నాన్న, కడారి విజయ మా అమ్మ, కడారి శ్రవణ్ మా తమ్ముడు, కడారి వనజ నేను, మా నలుగురు మీద వరకట్నం వేధింపుల కేసు పెట్టింది. మాకు ఈ మహిళా పోలీస్ స్టేషన్ నుండి ఫోను వచ్చినాక నేను మాకు కోర్టు నుంచి జూన్ ఇరవై మూడు తారీఖు కోర్టు నుండి కేసు ఫైల్ అయ్యి రిజిస్టర్ పోస్ట్ వచ్చింది. ఆ ఈవినింగే మళ్ళీ టూ టౌన్ నుంచి కేసు ఫైల్ అయిందని మాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినాక కానిస్టేబుల్ ఫోన్ చేస్తే నేను అడిగినా, ఆల్రెడీ మీ ఆధ్వర్యంలోనే మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద సిగ్నేచర్స్ తీసుకున్నారు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద తీసుకున్నాక మళ్ళీ వరకట్నం కేసు ఎట్లా ఫైల్ చేస్తారని అడిగిన. అదంతా మాకు తెలియదు, మీరు జూన్ రెండు తారీఖు వచ్చి ఆ స్టేషన్ బెయిల్ తీసుకోండి అని చెప్పిర్రు. సరే అని మేము జూన్ రెండు తారీఖు పోలే. జూన్ రెండు తారీఖు పోకుండా జూన్ సెవెన్కి వెళ్దాం అనే లోపు అదే రోజు మేము స్టేషన్ పోకుండా నేను చెయ్యని తప్పుకు నేను స్టేషన్ బెయిల్ తీసుకోనని మా తమ్ముడు ఎంతో ఏడ్చిండు. నేను పోతే మళ్ళీ మిమ్మల్ని తిడతారు, మీ మీద కేసులని ఎంతో బాధపడి ఆమెను ఎదుర్కోలేక ఆమె పెట్టిన అంటే ఆమె మాట్లాడిన బాధలు ఆ భయానికి ఆయన నేను పోలీస్ స్టేషన్ రాను, నా ప్రాణమన్నా తీసుకుంటా అని పురుగుల మందు తాగి
ఇప్పుడు సూసైడ్ చేసుకునే ముందు మీతో ఏమైనా మాట్లాడిండా? ప్రధానంగా అంటే అంటే ఇప్పుడు సి ఐ వేధింపుల వల్లనే వాళ్ళ భార్య వల్లనే చనిపోయిందని ఏమైనా చెప్పాడా మీతో?
చెప్పిండు, సెల్ఫీ వీడియోలోనే చెప్పిండు, నా చావుకు కారణము సి ఐ శ్రీలత మేడమే, ఆ నా భార్య బత్తుల నీలిమ, బత్తుల వినోద వాళ్ళ అత్త, ఉప్పరి నవీన్ ప్రవీణ్, ఎడ్ల ప్రసన్న కుమార్, మధుకుమార్, వీళ్ళ వల్లనే నేను చనిపోతున్నా అనేది సెల్ఫీ వీడియోలో చెప్పడం జరిగింది.
బ్రదర్ చనిపోయిండు, సో నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల నుంచి వెళ్ళి మరి ఈ సిఐపై మీరు సర్వీస్ రిమూవ్ చేయాలని అధికారులు చుట్టూ తిరుగుతున్నారు కదా, మరి ఏమంటున్నారు?
ఒక్కరు కూడా మా పిటిషన్ కి రెస్పాండ్ అయిన వాళ్ళు లేరు. మొన్న అంటే నవంబర్ పదమూడు తారీఖు రోజు ఏసీపీ విజయ్ కుమారు మా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాడు. పదమూడు తారీఖు రోజు రికార్డ్ చేసుకొని పదమూడు తారీఖు స్టేట్మెంట్ ఇచ్చినాం. పదిహేను తారీఖు మేడము ట్రాన్స్ఫర్ అంటున్నారు. ఇది ఎక్కడి న్యాయం?
ఫైనల్ ఇప్పుడు మీకు ఏం డిమాండ్ కావాలని కోరుకుంటున్నారు?
ఆమె సర్వీసుల నుంచి తొలగించాలి ఆమెను. ఆమె నిందితురాలు. ఏ ఏ వన్ గా ఉండాల్సిన సి.ఐ మేడము ఏ సెవెన్ కి ఎందుకు వెళ్తారు? అది కేసు నీరు గార్చే ప్రయత్నం పోలీసు వాళ్ళు చేస్తున్నారు. బరాబర్ ఇక్కడ మూడు ఫ్యామిలీలు పోలీస్ కుటుంబానికి చెందినయే. ఈ ఎడ్ల ప్రసన్న కుమార్ నాన్న రిటైర్డ్ పోలీసు, ఆ ఈ ఉప్పరి ప్రవీణ్ నవీన్ వల్ల నాన్న రిటైర్డ్, వీళ్ళు ఇప్పుడు సి.ఐ మేడం. వీళ్ళు ముగ్గురు పోలీస్ కుటుంబాలే కదా. అందరికీ ఒక న్యాయం అయితే మా తమ్ముడు చనిపోయినా కూడా ఇంకా పోలీసులకు కళ్ళు కనిపిస్తలేవు, గుడ్డి అవుతున్నాయి. ఆ ఆమెకు అసలు జాబ్ చేసే రైట్స్ లేవు. ఆమెను విధుల నుంచి తొలగించి ఆమె నెంబర్ వన్ శిక్షకు అర్హురాలు. సి.ఐ శ్రీలత, నువ్వు నాకు బ్రోకర్ దాన్ని చేసినావు కదా, అది నువ్వు ముందుకు తీసుకురావాలి. నువ్వు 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 ట్రాన్స్ఫర్ అయిపోతే నేను విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మేము విడిచిపెట్టాం, మా తమ్ముని కోసం పోరాటం, మేము ఎక్కడి వరకైనా వెళ్తాం, అవసరమైతే నిరాహార దీక్ష కూడా చేస్తాం. నిన్ను మేము స్టేట్మెంట్ ఇచ్చినాక నువ్వు ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతావు? అట్లా కాదు కదా, నిన్ను సర్వీసుల నుంచి తీసేయాలి. Number one A A one ఖైదీగా నువ్వే రావాలి. నీ వల్లనే మా తమ్ముడు చనిపోయాడు. నువ్వు ఏకపక్షాన లేకపోక ఇద్దరికి సరిన్యాయం చేస్తే మా తమ్ముడు ఇలా కడా శ్రవణ్ కుమార్ అస్సలు ఆత్మహత్య చేసుకోడు. నీ వల్ల ఇంకెంతమంది చచ్చిపోతారో నువ్వు విధులలో ఉంటే. నువ్వు ఒక ఆడదాని వై ఉండి ఆడదాన్ని ఎట్లా మాట్లాడాలో నీకు తెలియదు. నీ వృత్తికి గౌరవం ఇచ్చి నిన్ను రివర్స్ మాట్లాడకుండా ఉంటున్నాం. మేము గౌరవంగా మాట్లాడుతున్నాం. మాట్లాడాలంటే నీకన్నా ఎక్కువ మాట్లాడతాం. బూతులు మాట్లాడే అర్హత లేదు.
భార్యాభర్తల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి శ్రీనివాస్ కూడా ఉన్నారు, అతను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది ఈ కేసు విషయంలో, ఎందుకు నీరుగా వచ్చిందంటారు?
జూలై జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు కడారి శ్రవణ్ కుమార్ పాయిజన్ తీసుకున్న తర్వాత అతన్ని వీళ్ళ తండ్రి కడారి నరసింహం గారు ఇతర కుటుంబ సభ్యులు కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్లో చేర్చిన తర్వాత చేర్పించి జూలై ఏడో తారీఖు అదే రోజు సాయంత్రం చొప్పదండి పోలీస్ స్టేషన్లో నందిరెడ్డి నరేష్ రెడ్డి గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు తీసుకోవడానికి అందులో సిఐ పేరు తొలగించాలని చెప్పేసి నందిరెడ్డి నరేష్ రెడ్డి గారు చెప్పారు. అది కూడా వీళ్ళు చెప్పారు మాకు. దాని తర్వాత వాళ్ళు ఆ పిటిషన్ స్వీకరించినటువంటి ఎస్ఐ నరేష్ రెడ్డి గారు ఎఫ్ఐఆర్ చేయకుండా దాదాపు వారం రోజులు అంటే జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు రోజు ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు కడారి శ్రవణ్ కుమార్ చనిపోయిన తర్వాత ఈ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది అక్కడికి చేర్ చేరుకొని ఆ డెడ్ బాడీని వీళ్ళ కుటుంబ సభ్యులు చూడకుండా మన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడ కడారి శ్రవణ్ కుమార్ తండ్రి కడారి నరసింహం గారు ఇచ్చినటువంటి పిటిషన్ ఆధారంగా మేము ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేయమని చెప్పేసి మూకుమ్మడిగా వాళ్ళు భీష్మించుకొని కూర్చున్న సందర్భంలో సిఐ పేరు ఖచ్చితంగా మేము అందులోనే పెడతాం, మేము ఖచ్చితంగా అది ఆయన సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది కాబట్టి అది ఖచ్చితంగా పెట్టాల్సిందే అని చెప్పేసి అందరూ మూకుమ్మడిగా ఒక భీష్మించుకొని కూర్చున్న తర్వాత మీడియా ప్రతినిధులు వచ్చిన తర్వాత అప్పుడు ఆగమేఘాల మీద crime number one forty three of two thousand twenty five under section one zero eight B N S S C S T atrocity case నమోదైంది ఏడుగురి మీద. కానీ ఇందులో ప్రధాన నిందితురాలైనటువంటి సిఐ గారిని కాపాడాలని ఒక దురుద్దేశంతో పిటిషన్ ఆధారంగా, అంటే సాధారణంగా ఎందుకు చెప్తున్నానంటే పిటిషన్ ఏ పిటిషన్ ఇచ్చినా కూడా అందులో ఉన్నటువంటి మొట్టమొదటి నిందితుడిగా ఎవరి పేరైతే మనం పిటిషన్లో ఇస్తామో వాళ్ళది ఏ వన్ నిందితురాలుగా నిందితునిగా మనం చేర్చుతాం. కానీ పోలీసులు ఈ కేసును నీరుగార్చే దురుద్దేశపూర్వకంగా ఒక దురుద్దేశంతో కుట్రపూరితంగా సిఐని కాపాడుకునే ఉద్దేశంతో ఆమెను ఏ సెవెన్ చేసిండ్రు. అయితే దీని తర్వాత దాదాపు ఆగస్టు పదో తారీఖు మేము చర్చాగోష్ఠి కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినాం కరీంనగర్లో, అందరికీ తెలుసు ఈ విషయం గురించి. అయినా కానీ అట్లా కూడా స్పందన లేదు. తర్వాత ఆగస్టు పదమూడవ తారీఖు పన్నెండవ తారీఖు వీళ్ళకు నోటీసు సర్వ్ చేసిండ్రు. ఏసీపీ హుజురాబాద్ గారు మాధవి గారిని నియమిస్తూ అది చేసిండ్రు. ఇన్వెస్టిగేషన్ రమ్మన్న సందర్భంలో వీళ్ళు అందుకు ఒప్పుకోలేదు. ఎందుకు అనంటే సృజన్ రెడ్డి గారు వీళ్ళు టూ టౌన్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ తర్వాత Srujan Reddy C I two town గారికి వాళ్ళు పిటిషన్ ఇచ్చిన సందర్భంలో తను పేపరు పిటిషన్ తీసుకోకుండా తిరస్కరించి పేపర్ని విసిరేసిందని చెప్పేసి వీళ్ళది ఒక వాదన. ఆ వాదన మేము ఒకటే నూట పదహారు రోజుల తర్వాత హైకోర్టులో రిటు ఈ నెల ఆరో తారీఖు వీళ్ళు ఫైల్ చేసిన తర్వాత అప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. అప్పటిదాకా ఎందుకు చేయలేదు అని మేము అడుగుతున్నాం. ఇంకోటి ఏ సెవెన్ నిందితురాలు ఎవరైతే ఉన్నారో ఆమెను ఏ సెవెన్గా ఏ వన్గా చేర్చాలి సిఐ గారిని, శ్రీలత గారిని. అదేవిధంగా మిగతా ఇద్దరు మిగతా కుటుంబాలు నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులతో సహా ఈ సిఐ గారిని కూడా అరెస్ట్ చేయాలి. ఒక సామాన్యునికి ఏ రకంగానైతే చట్టాలు పోలీసులు అది చేస్తున్నారో అదే రకంగా, ఎందుకంటే మొన్నటికి మొన్న ఇక్కడ ఉన్నటువంటి చెవుల మంది వేసిందని చెప్పేసి అదే సెక్షన్ కింద భార్య ఇంత కుట్రదారులు ఎవరైతే కుట్రపూరితంగా అది చేసిండ్రో వాళ్ళని కూడా రిమాండ్ చేసిండ్రు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా ఏది వయాగ్రా మళ్ళీ బీపీ టాబ్లెట్ల చూర్ణం కలిపినటువంటి దాని సందర్భంలో ఇవన్నీ చేసిండ్రు. అటువంటిప్పుడు ఈ నిందితులకు ఒక ఒక న్యాయం, పోలీసు వాళ్ళకు ఒక న్యాయమా, వేరే వాళ్ళకు?
సో చూసారు కదా, ఇది పరిస్థితి. మొత్తానికైతే కడారి శ్రావణ్ కుమార్ చనిపోవడానికి ప్రధాన కారణం అతని భార్య అయిన భార్య మరియు అదేవిధంగా మహిళా పోలీసు సిఐ శ్రీలత గారి వల్లనే తన తమ్ముడు చనిపోయాడని కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఏ సెవెన్ లో ఉన్న అతని లిస్ట్ ఆమె లిస్టును ఏ వన్ గా చేర్చాలి, వెంటనే ఆమెను విధుల నుంచి వెళ్ళి తొలగించాలని కూడా కోరుతున్నారు. లేని ఎడల నిరసన కార్యక్రమానికైనా నిరాహార దీక్షకైనా పూనుకుంటామని కూడా కుటుంబ సభ్యులు తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, కరీంనగర్.